కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఎన్టీఆర్ కాంస్య విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సోమవారం అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదలకు ఉచితంగా అన్నదానం చేశారు.
ఈ సందర్భంగా గండేపల్లి మండలం సూరంపాలెం గ్రామానికి చెందిన స్వర్గీయ కుంచె సత్యబాబు జ్ఞాపకార్థం వారి కుమారుడు గండేపల్లి వైస్ ఎంపీపీ కుంచె రాజా ఆర్థిక సహాయంతో ఈ అన్నా క్యాంటీన్ నిర్వహించారు. అనంతరం రాజా మాట్లాడుతూ రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో పదమూడు నెలలుగా దాతల సహకారంతో ప్రతి సోమవారం పేదలకు ఉచితంగా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి అన్నదానం నిర్వహించడం గొప్ప కార్యక్రమం అని అన్నారు. రేపు రాబోయే రోజుల్లో టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మళ్లీ అన్నా క్యాంటీన్ తెరచి పేదలకు ఐదు రూపాయలకే భోజనం అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, కందుల చిట్టిబాబు, కొత్త కొండబాబు, సూరంపాలెం బాలు, కుంచె రామకృష్ణ, దాపర్తి సీతారామయ్య, ఎల్లమిల్లి సీఎం, డేగల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.